Hi friends, welcome to my channel. మీరు చూస్తున్నారు kranthi with traveller. స్వర్ణగిరికి అయితే ఈరోజు వెళ్ళడం జరుగుతుంది. మనం వెంకటేశ్వర స్వామి దేవాలయానికి అయితే మనం ఈరోజు వెళ్ళడం జరుగుతుంది. టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఈ దేవస్థానం వచ్చేసి మనకు హైదరాబాద్ నుంచి వరంగల్కు వెళ్ళే రోడ్డు మార్గంలో అయితే మనకి దేవస్థానం ఉంటుంది. మనం భువనగిరి రాకముందే మనకి టెంపుల్ అయితే ఉంటుంది. మన మెయిన్ రోడ్ నుంచి వచ్చేసి మనకు కిలోమీటర్న్నరలోనికి అయితే మనకు టెంపుల్ అయితే ఉంటుంది. ఈ టెంపుల్లో వచ్చేసి మనకు స్వామివారు దశావతారాల్లో మనకైతే దర్శనం అయితే ఇస్తూ ఉంటారు. చాలా బాగా అయితే నిర్మించారు టెంపుల్. మీరు చూస్తే చాలా సంతోషంగా ఉంటుంది. స్వర్ణగిరి టెంపుల్కి వచ్చిన వాళ్ళు స్వర్గానికి వెళ్తారని అయితే భక్తులు నమ్ముతూ ఉంటారు. ఈ ఆలయం ప్రాంగణం వచ్చేసి మనకు 22 ఎకరాల్లో అయితే ఈ టెంపుల్ నిర్మించడం జరిగింది. ఈ ఆలయం నిర్మాత వచ్చేసి మల్లెంపల్లి రామారావు గారి ఫ్యామిలీ అయితే దీన్ని నిర్మించారు. ఈ ఆలయ నిర్మాణానికి వచ్చేసి మనకు 7 సంవత్సరాల కాల వ్యవధి అయితే పట్టింది. ఇక్కడ స్వామివారి విగ్రహాలతో పాటు అనేక విగ్రహాలు అయితే మనకు దర్శనమిస్తూ ఉంటాయి. అలాగే విగ్రహాలన్నింటినీ మన ఏకశిల బండ మీద అయితే చెక్కడం జరిగింది. అలాగే ఆ విగ్రహాలకైతే మనకు తిరుమల నుంచి అయితే తీసుకురావడం జరిగింది. చాలా అందంగా టెంపుల్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మనం టెంపుల్ ముంగట మనం చమాన్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇదే మనం మెయిన్ ఎంట్రీ టెంపుల్లోకి అయితే ఫ్రెండ్స్. చమాన్ మధ్య భాగంలో వచ్చేసి మనం వైశాఖ భక్తులకు గురువైన రామానుజాచారి విగ్రహం అయితే దర్శనమిస్తుంది. మనం టెంపుల్ చమన్ మధ్యలో వచ్చేసి అలా నుంచి మనం లోనికి అయితే రావచ్చు. ఇక్కడ మన చెప్పులు ఇప్పుకోవడానికి ప్రత్యేకంగా స్థలం కూడా ఏర్పాటు చేశారు. లగేజ్ కానీ మనం చెప్పులు కానీ ఇక్కడే ఇప్పొచ్చు. మనకు ప్రత్యేకంగా వీటి కోసం టికెట్ అయితే ఏర్పాటు చేసడం జరిగింది. ఇక్కడ పార్కింగ్ వచ్చేసి మనకు కార్కి అయితే 50 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. బైక్ వచ్చేసి మనకు 20 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. మనం టికెట్ తీసుకొని బైక్ లోపల పార్క్ చేయాల్సి ఉంటుంది. పార్కింగ్ అయితే బయట లేదు, లోనికే తీసుకురావాల్సి ఉంటుంది. మన కార్ పార్కింగ్ అయితే మన గోపురం గుడి వెనకాల అయితే మనకు కార్ పార్కింగ్ ఉంటుంది. బైక్ అయితే మనం టెంపుల్ ముంగట పార్కింగ్ చేసుకోవచ్చు. చూసారు కదా, మనం టెంపుల్ ముందు భాగానికి అయితే వచ్చేసాము. ఇక్కడ మనం బ్రహ్మదేవుని అయితే దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ ఎదురుగా మనకు బ్రహ్మదేవుడు దర్శనం ఇస్తూ ఉంటాడు రథంతో. టెంపుల్ చాలా అందంగా అయితే నిర్మించారు ఫ్రెండ్స్. తప్పకుండా మీరు విజిట్ చేయండి ఫ్రెండ్స్. మనం టెంపుల్ ముందు భాగంలో అయితే ఉన్నాము. ఇక్కడ మనం బ్రహ్మరథం అయితే ఉంటుంది. ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత మనం మరికొద్ది ముందుకు వెళ్ళినట్లయితే మనం టెంపుల్లోనికి ప్రవేశం ఉంటుంది ఫ్రెండ్స్. టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. స్వామివారు ఎంతో మహిమగల దేవుడు. మనం ఏది మొక్కుకున్నా కోరికలు అయితే నెరవేరుతాయని ఇక్కడ భక్తులు అయితే గట్టిగా నమ్ముతూ ఉంటారు. ఇక్కడ మనకి ఎంట్రీలో వచ్చేసి స్వామివారి పాదాలు అయితే ఉంటాయి, మనం దర్శనం చేసుకోవచ్చు. అలాగే మన గుడి చమాన్కు అటు ఇటు అయితే చమాన్ అటు ఇటు పాగన మనకు ద్వారపాలకులు అయితే ఉంటారు. ఇక్కడ మనకు ద్వారపాలకుల పక్కకు వచ్చినట్లయితే ఇక్కడ మన పూజా సామాగ్రి దొరుకుతుంది, ఇక్కడే కొనుక్కోవచ్చు. చూడండి స్వామివారి పాదాలు ఎంత బాగా చెక్కేశారో. ఏకశిల బండ మీద అయితే ఈ పాదాలను చెక్కడం జరిగింది.
ఇక్కడ మన ఎంట్రీలో మనం కాళ్ళు కడుక్కొని స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళొచ్చు. ఇదే అన్నమాట మెయిన్ ఎంట్రీ. ఫ్రెండ్స్, మనం ఎంట్రీలో వచ్చేసి స్వామివారి పాదాలు అయితే దర్శనం చేసుకోవచ్చు. ఈ పాదాల పైన మనకు కాయిన్స్ నిలబెట్టినట్లయితే కోరికలు నెరవేరుతాయని భక్తుల గట్టి నమ్మిక. ఇక్కడ పాదాలను దర్శించుకొని మన స్వామివారి ఆలయానికి అయితే వెళ్ళొచ్చు లోనికి. చాలా బాగా చెక్కేశారు కదా, ఏకశిల బండ మీద అయితే ఈ పాదాలను చెక్కడం జరిగింది. ఇక్కడ స్వామివారి పాదాలను దర్శించుకున్న తర్వాత మనం ఇక ఇందులో నుంచే మనం లోపలికి అయితే వెళ్ళొచ్చు. ఇక్కడ నుంచి మనం లోనికి వెళ్ళినట్లయితే మనం స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళొచ్చు. ఇక్కడ చమాన్కి అయితే మన అనేక విగ్రహాలు అయితే దర్శనం ఇస్తూ ఉంటాయి. ఇక్కడ మనం చూడొచ్చు, చాలా బాగా నిర్మించారు కదా. ఇక్కడ స్వామివారి దర్శించుకోవడానికి వెళ్ళేటప్పుడు మనకు 108 మెట్లు అయితే ఉంటాయి. మనం 108 మెట్లు ఎక్కి అయితే స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళొచ్చు. చాలా బాగా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్ మేమైతే. మీరు కూడా తప్పకుండా ఈ టెంపుల్ని విజిట్ చేయండి. చూసారు కదా, మనం టెంపుల్ లోనికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ 108 మెట్లు అయితే ఉంటాయి. మనం ఎక్కుకుంటూ మనం వెళ్ళొచ్చు. చాలామంది భక్తులు అయితే మనం ఇవి మెట్లు అని అనుకుంటారు. నార్మల్గా ఇవి మెట్లు అయితే కాదు. మెట్ల పైన మన స్వామివారు దశావతారాల్లో మనకు దర్శనం ఇస్తుంటారు కదా, దానికి సంబంధించి మండపాలు అన్నట్టు. మండపాల కింద నుంచి మనం మెట్ల మీద నుంచి స్వామివారి దర్శనానికి అయితే వెళ్తూ ఉంటాము. అలాగే మనం మెట్లు ఎక్కుతున్న సందర్భంగా రైట్ సైడ్లో చూసుకున్నట్లయితే స్వామివారి అవతారాలు అయితే మనకు దర్శనం ఇస్తూ ఉంటాయి. మనం దర్శనం చేసుకుంటూ వెళ్ళొచ్చు మెట్లు ఎక్కుతూ ఆడుతూ పాడుతూ. ఇక్కడ స్వామివారిని అయితే స్మరించుకుంటూ పైన మనం నామాలను అయితే చదువుకుంటూ మెట్లు అయితే ఎక్కుతూ ఉంటారు భక్తులు. మెట్లు ఎక్కలేని భక్తులకైతే మనకు పక్కన ర్యాంపు ఉంటుంది. మనం ర్యాంపు నుంచి కూడా పైకి వెళ్ళొచ్చు. మేమైతే స్వామివారిని స్మరించుకుంటూ మెట్లయితే ఎక్కడం కంప్లీట్ చేసాము. అసలు తొందరగా మెట్లు ఎక్కడం అయితే కంప్లీట్ అయింది. పైకి వచ్చిన తర్వాత మనకు లొకేషన్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. అసలు చాలా బాగా అనిపించింది. ఇక్కడ నుంచి మనం స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళొచ్చు. ఫ్రెండ్స్, ఆలయంలో ఎక్కడ చూసినా మనకు స్వామివారి నామాలు అయితే ఉంటాయి. స్మరించుకుంటూ మనం చదువుకుంటూ ఆలయం అయితే చుట్టూ తిరగొచ్చు. ఆలయ ప్రాంగణం చాలా బాగా అనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా. స్వామివారి సైడ్ భాగంలో మనం టెంపుల్ భాగంలో వచ్చినట్లయితే మనం ఇక్కడ గరుత్మంతుడు మన స్వామివారిని పల్లకి మీద తీసుకెళ్తూ ఉన్నట్టు మనకు విగ్రహం అయితే దర్శనమిస్తుంది. ఇక్కడ మనం దర్శనం చేసుకోవచ్చు. దగ్గరికి వెళ్ళడానికి వీలు లేనందున మేము దూరం నుంచి అయితే వీడియో తీయడం జరిగింది. చాలా బాగుంది కదా టెంపుల్ అయితే. చూడండి ఫ్రెండ్స్, కోరిన కోరికలను కొంగు బంగారమై వరాలు ఇచ్చే దేవుడు మనకు ఇక్కడ వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకుంటే అష్ట కష్టాలు తొలగిపోతాయి అనే భక్తుల గట్టి నమ్మిక. ఫ్రెండ్స్, మనం టెంపుల్ వెనక భాగంలోకి వచ్చినట్లయితే ఇక్కడ మనకు గోశాల కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ గోశాలకు సంబంధించి మనం ఏమైనా పూజలు పునస్కారాలు ఏమైనా చేయించుకునే వారు ఉంటే ఇక్కడ ప్రత్యేకంగా టికెట్ ఉంటుంది. మనం టికెట్ తీసుకొని గోశాలలో మనం మొక్కులు సమర్పించవచ్చు. ఫ్రెండ్స్, మన స్వామివారి టెంపుల్కు 4 ద్వారాలు అయితే ఉంటాయి. మేము సైడ్ ద్వారం అయితే చూపించడం జరుగుతుంది. అదే ముంగట ద్వారం అయితే మన కెమెరా అలో లేనందున మేము దాన్ని తీయలేకపోయాము.
స్వామివారిని దర్శించుకున్న తర్వాత మనకు పక్కనే మనకు స్వర్ణగిరి గోశాల అయితే ఉంటుంది. మనం ఇక్కడ గోశాలకు మనం విరాళాలు కూడా ఇవ్వచ్చు. ప్రత్యేకంగా ఆవులకు మనం పూజ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ టికెట్లు కూడా ఉంటాయి. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. స్వామివారి గుడి ప్రాంగణంలో అయితే మనం లోపల మనకు వీడియో తీయడం కుదరలేనందున మనం అయితే బయట ఉన్న దేవాలయాలను అయితే మనం చూపించడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనం స్వామివారిని దర్శించుకున్న తర్వాత ఇక్కడ మనం విష్ణుమూర్తి కోనేరు అయితే మనకు ఉంటుంది ఫ్రెండ్స్. మనం కోనేరుకి అయితే ఈరోజు వెళ్ళడం జరుగుతుంది, చూద్దాం. కోనేరు పక్క భాగంలో వచ్చేసి మనకి ఇక్కడ శ్రీ లక్ష్మీనరసింహస్వామిని దర్శనం చేసుకొని మనం కోనేరులోకి అయితే వెళ్ళొచ్చు. చాలా బాగుంది కదా. ఇక్కడ స్వామివారి దర్శనం చేసుకొని ప్రత్యేక పూజల్ని చేయించుకొని అయితే మనం ఇక్కడ వెళ్ళొచ్చు. ఫ్రెండ్స్, మనం విష్ణుమూర్తి కోనేరుకి అయితే వచ్చేసాము. మనం పై భాగంలో అయితే ఉన్నాము. ఇక్కడ నుంచి మేము విజువల్స్ చాలా బాగా తీయడం జరిగింది, మీరు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ స్వామివారు దశావతారాల్లో మనకైతే దర్శనం ఇచ్చారు కదా. ఇక్కడ అనేక విగ్రహాలు అయితే మనకు దర్శనం ఇస్తూ ఉంటాయి. ఒక్కొక్క విగ్రహానికి మనం దర్శనం చేసుకొని టైం స్పెండ్ చేయవచ్చు. ఇక్కడ ఫోటోలు కానీ వీడియోలు కానీ తీసుకోవచ్చు మనం. ఎలాంటి రూల్స్ అయితే లేవు ఇక్కడ. ఇక్కడ కోనేరులో చూడండి ఫ్రెండ్స్, చాలామంది అయితే కాయిన్స్ అయితే వేస్తున్నారు. అది ఎందుకు వేస్తున్నారో మాకైతే తెలియదు. మీకు తెలిస్తే కింద కామెంట్లో రాయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడ మన స్వామివారు అయితే ఆకాశాన్ని చూస్తున్నట్టు మనకు పాము పడగ మీద పడుకొని అయితే దర్శనం ఇస్తూ ఉంటారు. చూడండి ఎంతమంది భక్తులు అయితే, చాలామంది భక్తులు అయితే వస్తున్నారు కదా ఫ్రెండ్స్. మనం కోనేరు నాలుగు మూలలకు మనం నాలుగు టెంపుల్స్ అయితే ఫ్రెండ్స్ చూసారు కదా. మన స్వామివారి అవతారాలు ఒక్కొక్కటిగా మనం దర్శనం చేసుకొని మొక్కుకొని మనం అయితే విఘ్నేశ్వరుని దర్శనం చేసుకొని ఇక్కడ భక్తులు అయితే వెళ్తూ ఉంటారు. ఇక్కడ స్వామివారిని ఏ అవతారాన్ని మనం దర్శించుకున్నా మన కోరికలు నెరవేరుతాయని అయితే భక్తులు గట్టి నమ్మిక. ఎంతో అందంగా ఏకశిలా బండల మీద అయితే మనకు స్వామివార్లను చెక్కడం జరిగింది. చాలా బాగా మనకైతే దర్శనం ఇస్తూ ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, కోనేరు నలుమూలలు అయితే మనకు దేవస్థానాలు అయితే ఉంటాయి. ఇవి నాలుగు వేదాలకు గుర్తింపుగా ఇక్కడ నిర్మించారు. ఫ్రెండ్స్, ఇక్కడ స్వామివారి విగ్రహం అయితే చెక్కక ముందు 6000 కేజీలు అయితే ఈ రాయి ఉండేదట ఫ్రెండ్స్. స్వామివారిని చెక్కిన తర్వాత సుమారుగా 2500 కేజీల బరువు అయితే ఈ స్వామివారి విగ్రహం అయితే ఉంటుందని భక్తులు చెప్తున్నారు. ఇక్కడ కాయిన్స్ వేసినట్లయితే కోరికలు నెరవేరుతాయని అయితే భక్తులు నమ్ముతున్నారు. చాలా మంది కాయిన్స్ అయితే వేశారు ఫ్రెండ్స్. చాలా కాయిన్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ విష్ణు స్వామివారిని అయితే మనం జలనారాయణునిగా పిలుస్తూ ఉంటారు భక్తులైతే. ఇది ఫ్రెండ్స్, ఈ విగ్రహం వచ్చేసి మనకు ప్రపంచంలోనే రెండో అతిపెద్ద జల నారాయణ విగ్రహం అని పిలుస్తూ ఉంటారు. మొదటిదైతే మనకు నేపాల్లో అయితే ఉంటుందట ఫ్రెండ్స్.
విష్ణుమూర్తి గుడికి ఎదురుగా అయితే మనకి ఇక్కడ దీపస్తంభం అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ స్వామివారి పాదాలు ఉంటాయి. మనం ఇక్కడ పాదాలను దర్శించుకొని ఇక్కడ కుంకుమ పసుపుతో పూజ సమర్పించి ఇక్కడ దీపం అయితే వెలిగిస్తూ ఉంటారు భక్తులు. దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్న తర్వాత మనము ఇక్కడ మెట్ల దగ్గర అయితే మనకు గరుడ స్వామి వారు ఉంటారు. ఇక్కడే మనం కొబ్బరికాయలు కొట్టడానికి ప్లేస్ అయితే ఉంటుంది. ఇక్కడ మనం కొబ్బరికాయలు కొట్టి పూజ ముగించుకోవచ్చు. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. లోపల ఇంకా చాలా విగ్రహాలు, చాలా ఆలయాలు అయితే ఉన్నాయి. మనం కెమెరా అలో లేనందున మేము మీకు అవన్నీ చూపించలేకపోయాము. ఇక్కడ తిరుమలలో జరిగే అన్ని సేవలు అయితే ఇక్కడ స్వామివారికి అయితే జరిపిస్తూ ఉంటారు. మీరు తప్పకుండా ఈ ఆలయానికి వచ్చేయండి. ఇక్కడ స్వామివారి స్పెషల్ దర్శనానికి అయితే 50 రూపాయల టికెట్ ఉంటుంది. అర్చనకు వచ్చేసి 100 రూపీస్ ఉంటుంది. టెంపుల్ యొక్క డోనర్స్ ఉంటారు కదా, వాళ్ళకైతే 1000 రూపీస్ టికెట్ ఉంటుంది. నలుగురు అయితే వెళ్ళొచ్చు. డోనర్స్కి అయితే ప్రత్యేకంగా మనకు స్వామివారి లడ్డు ప్రసాదంతో పాటు స్వామివారి వస్త్రం అయితే ఇస్తూ ఉంటారు. అలాగే ఫోటో ఆల్బమ్ కూడా ఇస్తూ ఉంటారు. స్వామివారికి అర్చన చేయించుకునే వాళ్ళైతే మనకు ఇద్దరిని అయితే లోపలికి అలౌ చేస్తూ ఉంటారు. ఈ టెంపుల్ వచ్చేసి మనం తెలంగాణలోని అతిపెద్ద వెంకటేశ్వర స్వామి దేవస్థానం మన స్వర్ణగిరిగా పిలుస్తూ ఉంటారు. ఈ ఆలయం వచ్చేసి మార్చి 6 తారీఖు 2024న చిన్నజీయర్ స్వామి చేతుల మీదుగా ఈ గుడి ఓపెన్ అయితే చేయడం జరిగింది. ఫ్రెండ్స్, స్వామివారి దర్శించుకున్న తర్వాత మనకు ఉచిత భోజనం అయితే స్వీకరించవచ్చు. ఇక్కడ అన్నప్రసాదం అయితే ఉంటుంది. గుడి వెనకాలైతే మనకు అన్నప్రసాదం ఆలయం అయితే ఉంటుంది. చాలా పీస్ఫుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. మనం అక్కడికి వెళ్ళి భోజనం చేయొచ్చు. ఫ్రెండ్స్, భోజనశాలకు ఎదురుగా అయితే మనకు పెద్ద బిల్డింగ్ అయితే ఉంటుంది. ఇక్కడ ఒకేసారి 1600 మంది స్వామివారి కళ్యాణంలో పాల్గొనడానికి అయితే ఈ ఆలయం అయితే నిర్మించారని చెప్తున్నారు. ఇక్కడ చూడండి, ఈ బిల్డింగ్ అయితే చాలా అందంగా ఉంది కదా. ఇది మన స్వామివారి కళ్యాణ మండపంగా పిలుస్తారు. ఈ ఆలయంలో వచ్చేసి మనకు ఒకేసారి 1600 మంది స్వామివారి నిత్య కళ్యాణంలో పాల్గొనవచ్చు. ఇక్కడ అదేవిధంగా మన కింది ఫ్లోర్లో చూసుకున్నట్లయితే ఒకేసారి 1600 మంది అన్న ప్రసాదాన్ని అయితే స్వీకరించవచ్చు. ఫ్రెండ్స్, కళ్యాణ మండపం కూడా చాలా అందంగా నిర్మించారు ఫ్రెండ్స్. లోన కెమెరా అలో లేనందున మేము తీయలేకపోయాము. మీరు తప్పకుండా ఈ స్వర్ణగిరికి వచ్చినట్లయితే మనం స్వామివారి కళ్యాణ మండపం కూడా మనం చూడొచ్చు, దర్శనం చేసుకోండి. ఇక్కడ స్వర్ణగిరి దర్శనానికి వచ్చిన భక్తులకైతే స్వర్గానికి వెళ్ళినంత ఫీల్ ఉంటుంది. ఫ్రెండ్స్, స్వామివారి ఆలయం పక్కన చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ గంట ప్రత్యేకమైంది. ఈ గంట గురించి కూడా మీకు చాలా విషయాలు చెప్తాను. ఫ్రెండ్స్, చూసారు కదా భక్తులు అయితే ఎంత హడావుడి ఉందో. ఇక్కడ యాదగిరిగుట్టకు దర్శనం చేసుకున్న తర్వాత భక్తులు ఇక్కడికే వచ్చి స్వామివారి దర్శనం చేసుకొని వెళ్తూ ఉంటారు. ఈ గంట వచ్చేసి మనకు ప్రపంచంలోనే అతిపెద్ద రెండో గంటగా పిలుస్తారు. ఈ గంటను కంచుతో అయితే తయారు చేయడం జరిగింది. గంటను మోయించిన 2 గంటల 2 నిమిషాల సేపు అయితే మనకు ఆ శబ్దం వినిపిస్తూ ఉంటుంది.
ఇక్కడ పాపాలు తొలగిపోవడానికి అయితే గంటను వెళ్ళి కొడుతూ ఉంటారు భక్తులైతే. చూడండి ఫ్రెండ్స్, చాలా మంది భక్తులు అయితే ఉన్నారు కదా. ఈ గంట బరువు వచ్చేసి మనకు 1700 కేజీలు అయితే ఉంటుందట ఫ్రెండ్స్. ఈ గంట కొట్టిన భక్తులను అయితే స్వామివారు వేడుకుంటారని అయితే చెప్తూ ఉంటారు ఫ్రెండ్స్. గంట పక్క భాగానికి వచ్చినట్లయితే మనకు ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉంటుంది. ఈ విగ్రహం హైట్ వచ్చేసి 127 అడుగులు అయితే ఉంటుంది. స్వామివారు తయారు చేయడానికి 5 సంవత్సరాల కాలం పట్టింది ఫ్రెండ్స్. ఇక్కడ మన స్వామివారి విగ్రహం వచ్చేసి 16 అడుగులు పొడవు అయితే ఉంటుంది. చాలా బాగా దర్శనం అయితే ఇస్తూ ఉంటాడు ఫ్రెండ్స్. ఇండియాలో ఉన్న 108 విష్ణు దివ్య దేశాల నుండి అయితే మట్టిని తీసుకొచ్చి, నీరుని తీసుకొచ్చి గర్భాలయం కింద మన స్వామివారి విగ్రహం కింద అయితే ఉంచి ఇక్కడ స్వామివారి విగ్రహం అయితే ప్రతిష్ఠించారు. ఇక్కడ స్వామివారి ఆలయంలో మనకు అండాలమ్మ ఉంటుంది. ప్రత్యేకంగా ఇంకా విగ్రహాలు అయితే ఉంటాయి, దర్శనం చేసుకోవచ్చు. తప్పకుండా మన స్వర్ణగిరికి అయితే రావచ్చు ఫ్రెండ్స్, తప్పకుండా రాగలరు. ఇక్కడ స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ అన్నప్రసాదం స్వీకరించవచ్చు. మనకు పప్పు సాంబార్తో పాటు 8 రకాల ఐటమ్స్తో మనం స్వామివారి భోజనం అయితే స్వీకరించవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ 12 గంటల నుంచి సాయంత్రం 10 గంటల వరకు అయితే మనకు అన్నప్రసాదం, నిత్యాన్న ప్రసాదం అయితే ఉంటుంది, మనం స్వీకరించవచ్చు ఫ్రెండ్స్. ఎవరైనా మొక్కులు తీరినట్లయితే ఇక్కడ అన్నప్రసాద సేవలో పాల్గొనవచ్చు, విరాళాలు కూడా ఇవ్వచ్చు ఫ్రెండ్స్. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాం. తప్పకుండా మీరు స్వర్ణగిరికి వచ్చేయండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. పిల్లలతో పెద్దలతో కలిసి రండి. మా యొక్క దర్శనం అయితే మేమైతే కంప్లీట్ చేసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి తప్పకుండా. మీ లైక్ మాకు ఎంతో పుషింగ్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలాంటి టెంపుల్స్ మనం చాలా టెంపుల్స్ అయితే విజిట్ చేయడం జరిగింది, మన ఛానల్లో ఉంటాయి, వెళ్ళి విజిట్ చేయొచ్చు. మళ్ళీ ఇలాంటి వీడియోలతో మీ ముందుంటాను.